ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. స్వామి సంకల్పం వల్ల శేషగిరిరావు గారు మరికొన్నాళ్ళు ఆ పూజా విధులు నిర్వహించటానికి ఉపకరణమయ్యారు. ఆరు నెలలు గడిచాయి. శేషగిరిరావు గారి ఆరోగ్యము మరలా దెబ్బతిన్నది. క్రమక్రమంగా ఆయన ఓపిక క్షీణింపసాగింది. చాలా బాధపడుతున్నారు. ఆ బాధపడటం చూసి, ఇంత భక్తుడికి ఏమిటి వ్యధ? ఆరు నెలల క్రితం బాబా ఊరుకుని ఉంటే ఈయన సుఖంగా వెళ్ళిపోయి ఉండేవాడు కదా అనుకున్నారు కొందరు. ఆ సందర్భంలో భగవాన్ బాబా ఆయనను ఈ విధంగా బాధపడేటట్లు చేస్తున్నది నేనే, అందువల్ల ఆయన పూర్వజన్మ ప్రారబ్ధము అంతా ఈ జన్మలోనే తుడిచివేయబడుతున్నది. ఇక అతనికి పునర్జన్మ ఉండదు. ఇది వరకే ఆయనను వెళ్ళనివ్వడం చాలా తేలికే, కానీ ఆయనకు మరలా పునర్జన్మ ఉండకూడదని నా సంకల్పం. అందువల్ల ఈ బాధ భరించడం తప్పనిసరి అన్నారు స్వామి. ఆ విధంగా అన్నప్పటికీ ఆ రోజు నుంచి శేషగిరిరావుకి బాధలే లేవు. అంత్యకాలం సమీపిస్తున్నప్పటికీ స్వామి అనుగ్రహం వల్ల పరమ ప్రశాంతంగా అనిపించసాగింది ఆయనకు. ఒకరోజు సాయంత్రం ఆయన పడుకుని కళ్ళు మూసుకున్నారు. స్వామి వచ్చి ఆయన పక్క మీద చెంతనే కూర్చున్నారు. నాయనా, నేను నీ స్వామిని వచ్చాను, ఏది నోరు తెరు అని ఎంతో వాత్సల్యంతో పిలిచారు. శేషగిరిరావు గారు కళ్ళు తెరిచారు. స్వామి ఒక కప్పులో వేడిపాలు తీసుకుని చెంచాతో ఒక్కొక్క చెంచా శేషగిరిరావు గారి నోట్లో పోశారు. అవి త్రాగడం పూర్తి కాగానే స్వామి లేచారు. అపారమైన దయతో భగవాన్ బాబా ఆయన వైపు చూసి, ఇప్పుడు నీవు వెళ్ళవచ్చు అన్నారు. భగవంతుడు టికెట్ ప్రసాదించాడు. భక్తుడు ప్రయాణమై వెళ్ళిపోయాడు. అది మృత్యువు కాదు, భగవంతునిలో లీనమవటమే. పూర్వజన్మల కర్మను ఈ జన్మలో పూర్తిగా అనుభవించాలని భగవదనుగ్రహం ఎంత ఉన్నప్పటికీ దానిని తప్పించలేదని మీరు అనుకునవచ్చు. ఈ విధమైన బోధ మీకెవరో చేసి ఉండరు. ఈ విధంగా మీరు కర్మను అనుభవించిన అవసరం లేదని నేను అభయమిస్తున్నాను. తీవ్రమైన బాధ కలిగినప్పుడు వైద్యుడు మత్తు ఇంజెక్షన్ ఇస్తాడు. శరీరానికి ఆ బాధ తెలియదు. బాధ ఉన్నప్పటికీ తెలియకుండా చేసే మత్తుమందు వంటిది దైవానుగ్రహం. మీరు అనుభవించవలసిన కర్మ యొక్క తీవ్ర బాధను అనుగ్రహం హరిస్తుంది. కొంతకాలం తర్వాత పని చేయని మందులు కొన్ని ఉంటాయి. ఆ విధంగానే కర్మఫలం అనుభవానికి రాకుండా పోతుంది. కర్మఫలం అనుభవింపవలసి వచ్చిన ఉన్నప్పటికీ దాని బాధ లేకుండా చేస్తుంది అనుగ్రహం. భగవంతుడు కర్మఫలం నుండి పూర్తిగా రక్షింపగలడు. లలాట లిఖితము చెరిపివేయలేము అనటం పొరపాటు.
క్రిందటి జన్మలో కూడబెట్టుకున్న కర్మను ఈ జన్మలో అనుభవింపక తప్పదు అనటం కూడా సరికాదు. దైవానుగ్రహం అన్నింటినీ రద్దు చేయగలదు. దానికి ఏ ఆటంకాలు లేవు. అది సర్వశక్తివంతమైన అనుగ్రహమని మరవకండి. గుజరాత్లోని జామ్నగర్లో రాజమాత మహారాణి గులాం కుంవర్బా మహారాజు దిగ్విజయ్ సింగ్ ఉన్నారు. ఒకనాడు రాజమాత అక్కడ జామ్నగర్ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న డాక్టర్ గాడియాకు కబురు చేసి ఆయనను రాజభవనానికి పిలిపించింది. గాడియా వచ్చిన తర్వాత చక్రాల కుర్చీలో మహారాజా దిగ్విజయ్ సింగ్ ఆ హాలులో చేరుకున్నారు. అప్పుడు ఆమె గాడియాతో తన గురువైన అఘోరానందజీ మహారాజ్ తనకు ఒక ఫోటోను ఇచ్చారని అంటూ శ్రీ సత్యసాయి బాబా వారి ఫోటో చూపించి, ఈయన భువికి దిగి వచ్చిన భగవంతుడు అని ఆశ్చర్యకరమైన విషయం విన్నాను. బాబా వారి గురించి మీరు బాగా చెప్పగలరని తెలిసింది, దయతో తెలియచేయండి అన్నది. డాక్టర్ గాడియా భగవాన్ బాబా గురించి, ఆయన దివ్య లీలల గురించి చెప్పసాగాడు. గంటన్నర తర్వాత రాజమాత, ఈ రోజున ఇప్పుడు ఒక మిరకల్ జరిగింది. బాపు అంటే దిగ్విజయ్ సింగ్ ఒక అరగంట కన్నా ఎక్కువసేపు కూర్చునలేరు. అటువంటిది బాబా విషయాలు వింటూ ఈరోజు గంటన్నర సేపు కూర్చున్నారు. ఇదే మాకు గొప్ప మిరకల్ అన్నది. డాక్టర్ గాడియా ప్రతి గురువారము సాయంత్రము రాజభవనానికి వెళ్ళి రెండు గంటలు స్వామి గురించి చెప్పేవారు. ఒకనాడు ఆశ్చర్యం కలిగేలా మహారాజా అన్నారు, రేపు నేను ప్రత్యేక విమానంలో సెక్రటరీని, సెక్యూరిటీని తీసుకొని బాబా దగ్గరకు వెళ్తున్నాను అని. మహారాజా ప్రశాంతి నిలయం చేరుకోగానే దూరం నుంచే వారిని బాబా చూసి ఒక వాలంటీర్ని ఇంటర్వ్యూ గదిలోకి ఒక కుర్చీ తెమ్మన్నారు. ఇంటర్వ్యూ గదిలో మహారాజాతో బాబా గాడియా, మీ రాజభవనానికి రావటం వల్ల స్వామి అంటే ఎవరో నీకు తెలిసింది అవునా అన్నారు. అవును బాబా, మీరు చెప్పింది నిజమే అన్నారు మహారాజా. స్వామికి నీవు ఎప్పటి నుంచో తెలుసో నీకు తెలుసా అని అడిగారు బాబా. తెలియదు స్వామి అన్నారు మహారాజా. అప్పుడు భగవాన్ బాబా సోమనాథ ఆలయ వృత్తాంతం చెప్తూ, మీ తాతల తాతలు సోమనాథ జ్యోతిర్లింగం ఉన్న చోట పెద్ద శివాలయం కట్టించారు అన్నారు. ఆ మాటలకు మహారాజా ఎంతో ఆనందపడ్డాడు. మానవాళికి నీవు చేసిన సేవకు మెచ్చి స్వామి నీకు ఇది ఇస్తున్నారు అంటూ బాబా తన చిత్రము చెక్కబడిన ఒక అందమైన రాగి ప్లేటును సృష్టించి ఆయనకి ఇస్తూ, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఈ ఫోటో ఎదుట నీవు ఏది ప్రార్థిస్తే దానికి స్వామి సమాధానం ఇచ్చి నీ సమస్యల్ని పరిష్కరిస్తాడు అని చెప్పారు. మహారాజా ఎంతో ఆనందించారు. నీ సేవకు మెచ్చుకున్నాను, నీకు ఏమి కావాలో కోరుకో అన్నారు బాబా.
అందుకు మహారాజా ఉక్కిరిబిక్కిరి అయ్యి, బాబా, డయాబెటీస్ వల్ల నాకు చూపు పోయింది, బ్లడ్ ప్రెషరు చాలా ఎక్కువగా ఉంది, లివర్ ప్రాబ్లం ఉంది, ఇది నా పరిస్థితి, నేను నా కళ్ళతో మీ దివ్య రూపాన్ని చూడాలని ఉంది అన్నారు. అప్పుడు భగవాన్ బాబా ఆయనతో, నేను మీ రాజభవనానికి వచ్చి అక్కడే నీకు దృష్టిని ప్రసాదిస్తాను, స్వామికి నీ రాజభవనం చూడాలని ఉంది అన్నారు. మహారాజా ఎంతో ఆనందంతో పొంగిపోయి, బాబా, మీరు రాజభవనానికి వస్తే నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నాడు. అప్పుడు బాబా, దిగులు పడకు, నేను తప్పకుండా రాజభవనానికి వచ్చి నీకు దృష్టిని ప్రసాదిస్తాను అన్నారు. మహారాజా జామ్నగర్కి తిరిగి వెళ్ళగానే డాక్టర్ గాడియాకి కబురు చేసి ఆనంద పారవస్యంతో జరిగిందంతా చెప్పారు. బాబా నాకు ఇక్కడనే దివ్య దర్శనం ప్రసాదిస్తానన్నారు, దృష్టిని ఇస్తానన్నారు అని దుఃఖపడుతూ, నేను బాబాను చూపు నిమ్మని అడిగానేమిటి? నేను త్వరలోనే ఈ శరీరం విడిచిపెట్టబోతున్నాను, అటువంటిది నేను మోక్షాన్ని అడగలేదు ఎందుకని అని బాధపడసాగారు. అప్పుడు గాడియా ఆయనను ఓదారుస్తూ, స్వామి మీకు తమ ఫోటోలున్న రాగి ప్లేట్ ఇచ్చారు కదా, ఆ ఫోటో ఎదుట అడగండి, మీ కోరిక నెరవేరుతుంది అని సలహా ఇచ్చారు. మహారాజా అదేవిధంగా, బాబా, పొరపాటున దృష్టిని అడిగాను, నాకు మీరు మోక్షం ప్రసాదించండి అని వేడుకున్నాడు. ఆరు నెలల తర్వాత ఒక గురువారం ఉదయం ఐదు గంటల వేళ శబ్దమయ్యింది. ఎవరది అన్నారు మహారాజా. అక్కడ శ్రీ సత్యసాయి బాబా వారు నిలబడి, స్వామిని వచ్చాను అన్నారు. ఎవరు? బాబా? అవును, స్వామిని వచ్చాను, నీకు మాట ఇచ్చిన ప్రకారం దృష్టిని ప్రసాదించటానికి వచ్చాను అంటూ మహారాజా కళ్ళపై బాబా తమ దివ్య హస్తాలతో స్పృశించి, ఇప్పుడు స్వామిని చూడు అన్నారు. ఆశ్చర్యం, మహారాజాకి చూపు వచ్చింది. బాబా చెప్పినట్లే అంత స్పష్టంగా చూడగలిగారు. బాబా, నేను ఇప్పుడు మీ దివ్య స్వరూపాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాను. మీకు హృదయపూర్వకమైన వినయపూర్వకమైన కృతజ్ఞతలు. నన్ను మీకోసం ఏమి చేయమంటారు అని అడిగారు మహారాజా. బాబా మహారాణిని పిలిపించు అన్నారు. మహారాజా మూడుసార్లు తప్పట్లు కొట్టారు. వచ్చిన సేవకులతో మహారాణిని సత్వరమే పిలిపించమన్నారు. అదృష్టం, ఆ సేవకులు బాబా దర్శనం చేసుకున్నారు. ఆ సేవకులు వెళ్ళి తమ నాయకునితో చెప్పారు. ఆ నాయకుడు వెళ్ళి మహిళా సేవా నాయకురాలతో చెప్పారు. ఆమె వెళ్ళి మహారాణి ఆంతరంగిక సేవకురాలతో చెప్పింది. వారు వెళ్ళి మహారాణికి చెప్పారు. ఆమె మహారాజా ఆరోగ్యం ఎలా ఉన్నదోనని ఆదుర్దాగా వచ్చింది. వచ్చి బాబా అక్కడ నిలబడడం చూసి ఆశ్చర్యానందాలతో, బాబా, ఓ బాబా అన్నది. గాడియా చెప్పిన మాటలు విని విని ఉండటం వల్ల బాబా కనిపించటం భ్రాంతి ఏమో అనుకున్నది. రక్షక భటులు ఎంతోమంది పరివారం రాజభవనాన్ని కాపలా కాస్తుంటే బాబా లోపలికి ఎలా వచ్చారు? ఓ, బాబా సాక్షాత్తు భగవంతుడన్నమాట అనిపించింది.
అప్పుడు దయామయుడైన బాబా, అవును బాబానే వచ్చాను. బాపుకి నేను రాజభవనానికి వచ్చి దృష్టిని ప్రసాదిస్తానని మాట ఇచ్చాను. దృష్టిని ప్రసాదించాను. నీవు అడిగి చూడు అన్నారు. అప్పుడు మహారాజా, అవును నేను ఇప్పుడు అంతా చూడగలుగుతున్నాను బాబా, మీకు అనేక కృతజ్ఞతలు. మీకోసం మేము ఏమి చేయాలో చెప్పండి అన్నారు. అప్పుడు స్వామి, నీవు రోజు ఏమని ప్రార్థిస్తున్నావు అని అడిగారు. మోక్షం కావాలని ప్రార్థిస్తున్నాను అన్నారు బాపు. వెంటనే బాబా బాపు శిరస్సుపై తమ దివ్య హస్తము నుంచి ఇదిగో మోక్షం అన్నారు. అంతే, మహారాజా ప్రాణం బాబాలో ఐక్యమైపోయింది. బాబా అదృశ్యమయ్యారు. కొన్నాళ్ళ తర్వాత రాజమాత డాక్టర్ గాడియాను పిలిపించి, బాబా సాక్షాత్తు భగవంతుడే, నాకు నమ్మకం కలిగింది అన్నది. ఆ తల్లి ప్రశాంతి నిలయం వెళ్ళింది. బాబా ఆమెకు ఇంటర్వ్యూ ఇచ్చి, అమ్మా ఇక నీకు పూర్తిగా మారిపోవాలి, నీ విధంగా మారిపోవాలి, మీరాబాయిలాగా అయిపోవాలి అన్నారు. స్వామి మాట ప్రకారం ఆమె సేవా తత్పరురాలు అయ్యింది. స్వామి సూచనపై జామ్నగర్లో బాబా పేరుతో ఒక స్కూల్ కట్టించింది. క్రమశిక్షణ గల ఆ స్కూల్లో వెయ్యి మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఆ తల్లి వైట్ ఫీల్డ్లో స్వామి ఆశ్రమం పక్కనే ఒక చిన్న బంగళా కట్టించుకొని అక్కడే ఉండిపోయింది. ఆ జగదీశ్వరుడు పరమాత్ముడు ఎవరికేమి చేయునో ఎవరు గ్రహింపగలరు? ఆ భగవంతుని మాయలకు ఎటువంటి మహాత్ములైన విద్వాంసులైన లోబడిపోవలసిందే కదా అని అంపశయ్యపై పరుండిన భీష్ముడు పాండవుల స్థితిని తలచి వారితో పలికిన మాటలు గుర్తుకు వస్తాయి. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవ చ. ఓ అర్జున, సమస్త జీవరాశుల హృదయాలలో ఉన్న పరమాత్మను నేనే. సమస్త ప్రాణుల సృష్టి స్థితి లయములు నా వల్లనే కలుగుతున్నాయి. అందరి కష్టసుఖములు నాకు తెలుసు. దానికి కారణం నేను అందరిలోనూ ఉండటమే. ఈ సాయి అనే కరెంటు ప్రతి వ్యక్తి అనే బల్బులోనూ ప్రవహిస్తున్నది. ప్రతి హృదయంలోనూ నేను ప్రకాశిస్తున్నాను. మీ అందరి హృదయాలలో ఉన్న చైతన్య శక్తిని నేనే. భ వర్ణము సృష్టిని, గ వర్ణము రక్షణమును, వ వర్ణము లయమును సూచిస్తాయి. ఈ మూడు శక్తులు కలిగిన వాడు భగవానుడు. ఇదే నా రహస్యం అన్నారు స్వామి. కరంజియాతో భగవాన్ బాబా శూన్యం నుంచి ఏది సృష్టించలేకపోవడం అనేది పరిమితమైన విజ్ఞాన శాస్త్ర విషయంలో, అంతేకాని పరమాత్మ ఆదేశం ప్రకారం ఆధ్యాత్మిక రంగంలో జరగరానిదంటూ ఏదీ లేదు. నేనేదనుకుంటే అది జరుగుతుంది, నేనేదంటే అది సృష్టి అవుతుంది. నా దివ్య సంకల్పం ద్వారా వస్తువులను సృష్టించగలను. అన్నీ నేనే, అంతటా నేనే. నేను సర్వజ్ఞుడను, సర్వవ్యాపకుడను.
సర్వశక్తి సమన్వితుడను కాబట్టి నేను ఏది సంకల్పిస్తే అది ఆ క్షణమే జరుగుతుంది అంటారు స్వామివారు. అర్జున, ఈ జగన్నాటానికి నేను అధిపతిని. నేను లేకుండా స్థావర జంగమాత్మకమైన ఏ భూతము కూడా ఉండనేరదు. ప్రకృతిని నా వశంలో ఉంచుకుని భూతజాలములన్నింటినీ మరల మరలా సృష్టిస్తున్నాను. ఈ చరాచర జగత్తు ఉత్పత్తికి నేనే మూల కారణమును. సమస్తము నా నుండే వెలువడుతున్నది. ఆ దివ్య విభూతులు అనంతము సృష్టిలో అసాధారణమగు తేజము, శక్తి, ఐశ్వర్యము మున్నగునవన్నీ నా తేజోవంశము నుండి జన్మించినవే. సూర్యుని నుండి ఏ ప్రకాశము లోకమునంతను వెలిగించుచున్నదో, చంద్రుని యందును అగ్నియందును ఆ ప్రకాశము కలదో ఆ ప్రకాశమంతా నాదేనని గ్రహించు. నేను పృథ్వీ యందు ప్రవేశించి సమస్త భూతజాలమును భరిస్తున్నాను. చంద్రరూపమున ఓషధి వనస్పతులను పెంపొందిస్తున్నాను. జీవరాశుల దేహములలో జఠరాగ్ని రూపంలో ఉండి వారు భుజించు ఆహారములను జీర్ణమునరిస్తున్నాను. సర్వ ప్రాణులయందు నేను అంతరాత్మగా ఉన్నాను. నా వల్లనే జ్ఞాపక శక్తి, వస్తుజ్ఞానము, సరియగు విచారణ కలుగుతున్నది. నా ఆనందం కోసం నేను ఈ విశాల విశ్వాన్ని సృష్టించదలిచాను. అప్పటి వరకు నేనెవరో తెలుసుకొనటానికి ఎవ్వరూ లేదు. కేవలం సంకల్పించాను అంతే. తక్షణమే పర్వతాలు పైకి లేచాయి, నదులు ప్రవహింపసాగాయి, క్రింద పృథివీ పైన గగనం ఏర్పడ్డాయి, సముద్రాలు ఉప్పొంగాయి. సూర్యుడు, చంద్రుడు, ఎడారులు సమస్తము ఆకృతి ధరించి నా ఉనికిని నిరూపించసాగాయి. అప్పుడు మానవులు, జంతువులు, విహంగాలు, అనేక జీవరాశులు మాట్లాడడం, వినటం, విహరించటం నేర్చాయి. అందులో మానవునికి ప్రథమ స్థానం అనుగ్రహింపబడింది. విశిష్టమైన నా విజ్ఞానాన్ని మానవుని మస్తిష్కములో అమర్చాను. నన్ను మించినది మరి ఒకటి లేదు. ఒకసారి భగవాన్ బాబా భక్తులతో లక్నో, అయోధ్య, కాశీ యాత్రలకు బయలుదేరారు. ఆ బృందంలో కస్తూరి గారు కూడా ఉన్నారు. దివ్యక్షేత్రమైన కాశీలో స్వామి దగ్గర ఉపదేశం పొందాలని కస్తూరి గారి కోరిక. శ్రీ రామకృష్ణ పరమహంస కాశీక్షేత్రాన్ని దర్శించి సమాధి స్థితి పొందిన విషయము కస్తూరి గారికి తెలుసు. కాశీలో మృతి చెందిన వారి చెవులలో శివుడు తారక మంత్రం ఉపదేశించటం శ్రీ రామకృష్ణ పరమహంస దర్శించాడు. అటువంటి కాశీలో తనకు మంత్రం ఉపదేశించవలసిందని కస్తూరి గారు స్వామిని అడిగారు. స్వామి సరేనన్నారు. అందరూ లక్నో నుంచి కాశీ చేరుకున్నారు. కాశీలో ఉపవాసం ఉంటే పుణ్యం వస్తుంది అని కస్తూరి గారికి బెంగళూరు వైట్ ఫీల్డ్లో మిత్రులు ఒకరు చెప్పడం వల్ల ఆయన కాశీలో ఆ రోజు ఉపవాసం ఉన్నారు. స్వామి ఎప్పుడు మంత్రం ఉపదేశిస్తారా అని ఆయన ఎదురు చూస్తున్నారు. స్వామి అక్కడ కార్యక్రమాలతో తీరిక లేకుండా ఉన్నారు. కాశీలో దేవాలయాలు, విశ్వవిద్యాలయం మొదలైనవన్నీ చూసి వచ్చిన తర్వాత ఒక భక్తుని ఇంట్లో భోజనాలు ఏర్పాటయ్యాయి. అందరి ముందు భోజనాలను అమర్చారు.
స్వామి ప్రత్యేకంగా కస్తూరి ఎక్కడా అని అడిగి పిలిచి ఆయనను తన ప్రక్కన కూర్చొని పెట్టుకున్నారు. కస్తూరి గారు కాశీక్షేత్రంలో ఉపవాసం ఉంటే పుణ్యం కదా అని ఉపవాసం ఉన్నారు. అటువంటి స్థితిలో స్వామి కస్తూరి గారు వైపు చూసి తిను అన్నారు. కస్తూరి గారు మాట్లాడకుండా ఆహారం తీసుకున్నారు. కాశీలో ఉపవాసం ఆ విధంగా అయ్యింది. మంత్రం అడిగితే సరేనన్నారు స్వామి. ఎక్కడా ఆ ప్రస్తావనే లేదు. రెండు వారాల తర్వాత అందరూ పుట్టపర్తి చేరుకున్నారు. స్వామి కస్తూరి గారిని మందిరంలోకి భక్తులకు కాశీయాత్ర గురించి చెప్పమన్నారు. కస్తూరి గారు వరుసగా అన్ని దేవాలయాల విశేషాలు చెప్పారు. చివరిలో స్వామి ప్రసంగిస్తూ, కస్తూరి ఒక ముఖ్య విషయము చెప్పలేదు. కస్తూరి కాశీలో నన్ను ఒక మంత్రం ఉపదేశించమని ప్రార్థించాడు. ఉపవాసం ఉన్నాడు, కన్నీరు పెట్టుకున్నాడు. కానీ అతని తెలివి తక్కువ కోరికకి నాకు నవ్వు వస్తుంది. అన్ని మంత్రాలకు అధిదైవమైన భగవంతుని ఒళ్ళో పెట్టుకుని మంత్రం అడుగుతున్నాడు, ఏం చెప్పాలి అన్నారు. తర్వాత కొంతసేపటికి బాబా, అవును మంత్రం దేని అని అడిగారు. మీకు సన్నిహితంగా ఉండటానికి అన్నారు కస్తూరి గారు. అప్పుడు చూస్తే బాబా చేతులు కస్తూరి గారి చేతులు దాదాపు తగులుతూనే ఉన్నాయి. బాగుంది, ఇంకా ఎంత సన్నిహితంగా ఉండటానికి అని నవ్వారు బాబా. తనను పొందటానికి కావలసిన అసలు మంత్రము ప్రేమేనని బాబా ఉద్దేశం. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.